హాయ్, maa maata ఛానల్కి స్వాగతం. కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్, షేర్ చేసేయండి. ఆ రోజు పాఠశాలలో శనివారం ప్రత్యేకంగా ప్రారంభమైంది. మధ్యాహ్నం తర్వాత స్పెషల్ క్లాస్ పెట్టారు. ముఖ్య అతిథిగా వచ్చిన ఒక కొత్త విద్యాశాఖ అధికారి, పేరు రమణయ్య గారు, పాతకాలపు ఉపాధ్యాయుడు. అతని మాటలకే వింత గమనిక ఉంది. గంభీరంగా వినిపించిన ఒక ఆత్మీయత దాగి ఉండేది. లక్ష్మి ముందు కూర్చునే పిల్ల. పుస్తకాన్ని దగ్గరగా పెట్టుకొని, నోరు మూసుకొని, కానీ చూపులు ప్రశ్నల తాకిడి. రమణయ్య గారు మొదటి లైన్: మీ అందరికీ నాకు ఓ తేడా ఉంది. నేను బడిలో పుట్టినవాడు. మీరు బతకడానికి బడి చేసేవాణ్ణి. అందరూ నవ్వారు. కానీ లక్ష్మి మాత్రం ఆ మాట విన్న దానికంటే అందులో దాగిన భావాన్ని అర్థం చేసుకుంది. సభ ముగిసిన తర్వాత రమణయ్య గారు పిల్లలతో పాఠశాలలో తిరుగుతూ మాట్లాడారు. ఒక్కొక్కరిగా అడిగారు, ఏమవ్వాలనుకుంటున్నావురా? Doctor sir, police officer sir. Lakshmi ఎదురు కాలేదు. కానీ రమణయ్య గారు చూపు ఆమెపై ఆగిపోయింది. ఆ చిన్నదాన్ని ఏం అడగలేదా అని అడిగారు. గురువులు పరిచయం చేశారు. ఇది లక్ష్మి, టాలెంట్ ఉన్న పాప. ఇంట్లో పరిస్థితులు కష్టంగా ఉన్నా బాగా చదువుతుంది. రమణయ్య గారు మెల్లగా ఆమె పక్కన కూర్చొని అడిగారు, ఏం కావాలనిపిస్తుంది నీకు? లక్ష్మి తల వంచి అన్నది, మాస్టర్ కావాలనిపిస్తుంది. ఒక్క క్షణం అతని కళ్ళల్లో వెలుగు. నవ్వుతూ అన్నాడు, మంచి గురువు అవ్వాలంటే ముందు మంచి విద్యార్థి అయ్యి ఉండాలి. నీ భవిష్యత్తు నువ్వే నిర్మించాలి. కానీ ఒక్క మాట, నువ్వు నన్ను మర్చిపోకు. ఆ మాట సాధారణంగా వినిపించినా లక్ష్మి గుండెల్లో పదిలమైంది. ముందు తల్లి మాటలు తడిపెడితే ఇప్పుడు ఓ గురువు మాట గుండె గీతల్లో నిలిచింది. రెండు రోజుల తర్వాత స్కూల్లో ఒక వార్త. ఈ ఆదివారం స్కూల్ నుంచి కొంతమంది పిల్లల్ని జిల్లా స్థాయి విద్యా శిబిరానికి తీసుకెళ్తున్నారు. మాస్టర్ సూచించారు, లక్ష్మిని తీసుకెళ్ళాలి. మంచి అవగాహన వస్తుంది. మన ఊరి బోర్డర్ దాటి మొదటిసారి అడుగు పెడుతుంది. మంగమ్మకు అప్పుడే కంగారు. ఊరి బయటకు పాప ఒంటరిగా, అక్కడ తినేది ఉండేది ఎలా? మాస్టరు విశ్వాసమిచ్చారు. అన్నీ నేనే చూసుకుంటాను. మీ పాప ఈ పల్లె గోడలకే పరిమితం అవ్వకూడదు. పుస్తకాల్లో ఉండే ప్రపంచాన్ని చూడాలి. ఆమె తల ఊపింది. కానీ మనసులో ఇంకా ఏదో అలజడిగా ఉంది. ఆదివారం ఉదయం స్కూల్ నుంచి బస్సు బయలుదేరింది. లక్ష్మికి అది బస్సు కాదు, కలల బృందావనం. తన పక్కకు కూర్చున్న అమ్మాయి ఊరి పేర్లు, స్టేషన్లు, ఫ్లాట్లు చూసి అడుగుతుంటే లక్ష్మి మాత్రం మౌనంగా ఆకాశాన్ని చూస్తూ అప్పుడే మొదలవుతున్న ఓ ప్రపంచాన్ని తనలో నిర్మించుకుంటుంది. ఆ క్యాంపులో విద్య, విలువలు, ఆరోగ్యం, భవిష్యత్తు ప్రణాళికలు అన్ని అంశాలపై వ్యాస పోటీలు, ప్రశ్నలు, సమాధానాలు జరిగాయి. లక్ష్మి ప్రతి ఆలోచన బాగు సూచన వల్లే రాసింది.
పాపలను చూసిన చాలామంది టీచర్లు లక్ష్మిని అడిగారు, నువ్వెక్కడిది, ఎంత బాగా మాట్లాడతావు? లక్ష్మికి అది ఓ గుర్తింపు. ఊరిలో పాపలు చదివిన ప్రయోజనం లేదు అనేవాళ్ళు ఉన్నా, ఈ ఊరిలో మాత్రం ఈ అమ్మాయి దారిని మార్చుతుంది అనేవాళ్ళు ఉన్నారు. బస్సు మళ్ళీ పల్లెలోకి వచ్చేసరికి మంగమ్మ ఎదురు చూస్తూ ఉంది. ఆమెకి లక్ష్మి మొహంలో కనిపించిన నిగాఢమైన కాంతి కొత్తగా అనిపించింది. ఎంతైనా ఈ బిడ్డ లోపల ఏదో మారింది. అంతేకాదు, ఈసారి తాతయ్య కూడా లక్ష్మిని చూసి ఆగిపోయాడు. ఇప్పటిదాకా ఆమెను పక్కదారి చూసేవాడు కానీ ఈ ఆ రోజు ఒక చిన్న చూపుతో నిలిచాడు. అన్నయ్య సతీష్ చెప్పాడు, ఏం బస్సులో వెళ్తే బయట ఊరు కనిపిస్తుందా? అప్పుడే మంగమ్మ మాట, ఊరు కనిపించేది కాదు, మారే మనిషి కనిపించాలి. లక్ష్మి రాత్రి మంచంపై పడుకొని డైరీ తెరిచి రాసింది. రమణయ్య మాస్టారు, మీరు అన్న మాట మర్చిపోలేను, నన్ను మర్చిపోకు అని. కానీ నేను ఒక రోజు మీరు చెప్పేలా మలుచుకుంటాను. ఈ పాపే నాకు గర్వంగా ఉంటుంది అని. ఆమె కలలే కాదు, ఆ కలల కోసం తాను వేసే ప్రతి అడుగు కూడా స్పష్టంగా మొదలైంది. గురువు ఇచ్చిన ఒక చిన్న మాట జీవితాన్ని మారుస్తుంది. పార్ట్ ఫైవ్లో తాతయ్య ఒక ముక్క, నీ చదువు వల్ల మా ముద్ద బరువైంది. లక్ష్మి ఇంట్లో మొదటిసారి చదువుకు వచ్చిన గౌరవం, ఒక బహుమతిని తీసుకురాగానే తాతయ్య మౌనం పగలగొట్టిన క్షణం, అన్నయ్యల్లో మెరుస్తున్న అసూయ ఒక కొత్త ఉదంతం. ఇదన్నీ పార్ట్ ఫైవ్లో చూస్తాం. Part five coming soon. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని.